మా మమ్మీ ఈరోజు క్యారెట్ లడ్డు చేసింది. టేస్ట్ చేసి ఎట్టుందో చూద్దాము.
మా పిల్లలు ఇద్దరు తింటున్నారండి. మధ్యలో బిస్మిల్లా బేకరీ అనుకుంటా వచ్చింది.
టేస్ట్ అద్దరిపోయిందండి, చాలా చాలా బాగుంది. మీరు కానీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పల్నాటి రుచులు. ఈరోజు సింపుల్ ప్రాసెస్లో స్వీట్ వీడియో చూపిస్తానండి. ఇది ఏంటంటే ఇదిగోండి, ఇది మిల్క్ పౌడరు. ఇదిగోండి, మిల్క్ పౌడర్ అయితే నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. క్యారెట్ మిల్క్ పౌడర్ లడ్డు అనమాట. ఇది క్యారెట్ అండ్ మిల్క్ పౌడర్ లడ్డు. లైట్గా మిల్క్ పౌడర్ గడ్డగట్టింది, ఏం పర్వాలేదు, నలిపేసుకుంటాను. కప్పు తీసుకున్నాను మిల్క్ పౌడర్ అయితే. మొత్తం కరెక్ట్ కొలతలు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. క్యారెట్ కూడా ఇప్పుడు తురిమేసుకుంటాను నేను. దీనికి పాకంతో అవసరం లేదండి, పాకంతో అవసరం లేకుండా లడ్డు అయితే కడతాను. ఇదిగోండి, క్యారెట్ శుభ్రంగా నేనైతే చెక్కు తీసి ఆడ పెట్టుకున్నా. ఇప్పుడు తురుముకోవాలి. క్యారెట్ అనేది మనం మొత్తం సన్నగా తురుముకుంటే బాగుండిద్ది అనమాట. మనకి పాకం అవసరం లేకుండా క్యారెట్ లడ్డు అండి. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. మంచిగా కామెంట్స్ పెడుతున్నారు, thank you, thank you so much అండి. ఓకేనండి, చాలా వరకు మన క్యారెట్ అంటే తురుము పట్టేశాను నేను. కప్పు కొలతలు చూపిస్తాను అండి క్యారెట్ ఎంత తీసుకుంటా అనేది. అండి, క్యారెట్ మనకి నీరున్న క్యారెట్ కదా, శుభ్రంగా నీరంతా తీసేసుకోవాలి. శుభ్రంగా నీరు తీసేసుకొని చేసుకోండి, అంత మొత్తం అంతే పిండేసుకోండి. ఖచ్చితంగా కప్పు అయిందండి మనకి, పిండితే కప్పుతో కప్పు అయింది ఖచ్చితంగా. ఇదిగోండి నీళ్ళు వచ్చేసినాయి, అయితే నేను తాగుతున్నాను. కొత్త కళాయి కొన్నానండి, ఇది చాలా రేట్ ఎక్కువ, బట్ కొన్నాను వీడియోల కోసం అని చెప్పి. ఈ కళాయి అయితే చాలా మందంగా, చాలా ఇంత చిన్న కళాయే 1500 వరకు అయిందండి. అసలు నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి ఈ కళాయి చూసి, కానీ కొనాలనిపించింది, చాలా బాగుంది అనమాట. అందుకే కొన్నాను, అందుకే స్వీట్ కూడా చేస్తున్నాను. ఇదిగోండి, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను నేను, ఒక పావు కిలో సుమారు. బట్ ఈ ఆయిల్ అంతా మిగిలిపోద్ది, మనం యూజ్ చేసుకోనక్కర్లేదు. ఊరికే ఈ ఆయిల్ వేడి చేస్తున్నాను. దీనివల్ల మనం కొంచెం క్యారెట్ వేయించుకోవాలి లైట్గా, అంతే. ఇంకా క్యారెట్ మనమేం ఉడకబెట్టుకోవద్దు, ఊరకే వేయించి దేవేస్తాను. ఇప్పుడు ఆయిల్ కాగుతుంది కదండి, మనం ఈ క్యారెట్ అనేది ఈ ఆయిల్లో వేసేస్తున్నాను. మీరు లేదంటే నెయ్యిలో అయినా వేసుకోండి, పర్లేదు. ఇది నేనైతే ఆయిల్లో వేయించుతాను, మీరైతే నెయ్యిలో వేయించుకోండి ఒకవేళ మీరు వేయించుకోవాలి అని అనుకుంటే నేతిలో. ఓకేనండి, చూస్తున్నారు కదా, ఈ క్యారెట్ అయితే ఏగుతుంది. మనకి ఎర్రగా కరకరలాడే విధంగా ఏగాలండి, అలా అని మాడిపోకూడదు, చేదు రాకుండా వేగాలన్నమాట. మనకి పచ్చి అనేది అస్సలు ఉండకూడదు, పచ్చి లేకుండా కరకరలాడే విధంగా ఏగాలి క్యారెట్. మనకి కొంచెం టైం పట్టిద్దండి. ఓకేనండి, సగం బడ ఏగిపోయింది మనకి, అర్థమవుతుంది చూడండి. ఇంకొంచెం ఏగాలి. ఈ పచ్చిదనం మెత్త పట్టుకుంటే మెత్తగా ఉండకూడదు అనమాట, కరకరలాడే విధంగా ఉండాలి. ఇంకొంచెం ఏగితే సరిపోయింది మనకి. ఓకేనండి, అసలు చూసారా మనకైతే ఏగిపోయింది ఇది. అసలుకి ఎంత వేస్తే ఎంత వచ్చిందో చూడండి. ఇదిగోండి, ఇట్లా కరకరలాడాలి. ఇంక ఇప్పుడు సరిపోయిద్దండి మనకి ఇది. ఇదిగోండి రండి, ఇప్పుడు ఇది తీసి మనం ఒక స్ట్రైనర్లో వడపోసుకుందాం. కింద అది మాడిపోయింది. ఓకేనండి, చూసారు కదా, ఇట్లా నూనె అంతా తీసేసి ఇట్లా స్ట్రైనర్లో వడేసాను. చూసారా, కలర్ కూడా కరకరలాడే విధంగా వచ్చేసింది మనకి. ఇంకా ఇప్పుడు మనం వెంటనే దీన్ని, ఇది మాడిపోయింది ఇంక దీంట్లో ఉంచితే కలర్ వచ్చేదాకా దీంట్లో ఓ ట్రైలో వేసేసుకొని లేదంటే ఒక ప్లేట్లో వేసుకొని పల్చగా ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి, వేడి నూనెలో జీడిపప్పు వేస్తున్నా. అంతలోకి ఈ జీడిపప్పు కొద్దిగా వేగిపోతాయి మనకి. వేడి నూనెలో కలర్ వస్తాయి. అలా పెట్టేసుకుంటే మనకి, మనం కప్పు క్యారెట్ తీసుకుంటే మనకి ఎంత వచ్చింది, పావు కప్పు సుమారు వచ్చింది. ఇప్పుడు పంచదార మనం పావు కప్పు తీసుకోవాలి. ఇదిగోండి, పావు కప్పు పంచదార తీసుకుంటున్నాను. ఇదిగోండి, మిక్సీలో వేస్తున్నాను. ఆల్రెడీ వేసాను అనమాట, తీసాను మళ్ళీ మీకు చూపిద్దామని. మిక్సీలో వేసా పావు కప్పు పంచదార వేసుకొని. ఓకేనండి, ఇవి అయితే ఏగిన జీడిపప్పు మనకి. ఇవి మనం ఒక్కరువ ఇదిగోండి దీంతో కచ్చా పచ్చిగా నలుపుకుందాము. మనం మిక్సీలో వేస్తే మరీ మెత్తగా అయిపోతాయని మిక్సీలో వేయలేదు నేను. ఇదిగో ఇట్లా చూసారు కదా, ఇలా ముక్క ఇట్లా ఇది చూసారా, ఇట్లా నలుపుకుంటే నలిగిపోయేంతగా వేయించుకున్నాను. అలా అని మాడిపోలేదు, చేదుగా లేదు. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి నేను కచ్చాపచ్చిగా దంచిన జీడిపప్పు ముక్క అయితే వేసాను. మీరు బాదం పప్పు కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు నేను ఇందాక పంచదార పావు కప్పు తీసుకోవాలని చెప్పే కదా, మిక్సీ వేసుకొచ్చుకున్నాను కదా. ఇదిగోండి మళ్ళీ మీకోసం చూపిస్తున్నా. మిక్సీ వేసుకొచ్చుకొని ఇదిగోండి పావు కప్పు తీసుకున్నాను. ఇదిగోండి ఇదిగోండి మిల్క్ పౌడర్ నేను వచ్చేసి ఇదిగోండి చూస్తున్నారా, సంగం మిల్క్ పౌడర్ వాడుతున్నాను నేను. చాలా బాగుండిద్ది అనమాట ఈ మిల్క్ పౌడర్ వచ్చేసి. ఇది వచ్చేసి ఒక గిన్నెలో వేసుకున్నాను ఆల్రెడీ. ఇది వచ్చేసి అరకప్పు తీసుకోవాలి. ఇదిగోండి అసలు భలే కలర్ భలే ఉండిద్దండి దీని కలర్. ఇదిగో చూసారా, పంచదారకి దీనికి తేడా. మరి పంచదార చూడండి, వైట్ ఫుల్ వైట్ ఉంది. ఇది మాత్రం కొంచెం మసరగా కొద్దిగా ఎల్లో కలర్లో ఉంది. ఇలా ఉండిద్ది అనమాట మిల్క్ పౌడర్, సంగం మిల్క్ పౌడరు. ఇప్పుడు ఈ మూడు కలిపి బాగా మనం కలిపేసుకుందామండి. బా స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఓకే అండి, నెయ్యి అయిపోయింది నేను చేసుకునేది, అందుకని బయట నుంచి కొనుక్కొచ్చాను ఒక డబ్బా. ఇదైతే బాగుండిద్ది అన్నారని ఇది కొనుక్కొచ్చాను, ఎలా ఉండిద్దో తెలియదు. వేసాను కదా నెయ్యి. ఇప్పుడు మనం ఇది కలిపేసుకోవాలి ముద్దబడ. ఎక్కువ ఏం పట్టదండి, మోయినంగానే పట్టిద్ది నెయ్యి మనకి. ఎక్కువ ఎంతో పట్టిద్ది అనుకోవద్దు. ఇప్పుడు దీనికి మొత్తానికి కలిపి ఒక 5 స్పూన్లు 6 స్పూన్లు అంటే వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇలాచి పౌడర్ కూడా వేసానండి నేను, 2 యాలకులు వేసుకున్నాను పంచ. ఓకేనండి, ఇదైతే ఇప్పుడు కలుపుకున్నాం కదా మనం సరిపడా ముద్ద. ఇదిగో మనకి ఇట్లా పట్టుకుంటే ఇట్లా ముద్దకు వచ్చేంత వరకు నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి, ఎక్కువేం పట్టదండి. ఇప్పుడు దీన్ని నేనైతే 2 చేతులతో కడుతున్నా, ప్రాబ్లం ఏం లేదు. మా పిల్లలు తింటారు, నేను చేతులు శుభ్రం క్లీన్ చేసుకొనే కడతాను, ఇబ్బంది ఏం లేదు. ఇట్లా కడుతుంటే ఇట్లా మనకి మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్టుకోవచ్చండి. చిన్న ఇదిగోండి చూసారా బా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి పక్కన దీంట్లో పెడుతున్నాను. దానికి తడి ఉందండి ఇంకా ఒకరువా, అందుకని దాంట్లో పెట్టలేదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను లడ్డులా కట్టేసుకుంటున్నాను క్యారెట్ లడ్డు. అసలు ఎంతో సింపుల్ ప్రాసెస్ అండి క్యారెట్ లడ్డు అయితే మనకి, ఎందుకంటే చాలా చాలా చూసారు కదా. ఇదిగోండి నేను ఒక దాంట్లో పెట్టేసుకుంటున్నాను పక్కన, మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇంకా సేమ్ ప్రాసెస్ అండి, మొత్తం ఇలానే కట్టేసుకోవాలి. చాలా చాలా బాగా వచ్చింది, చాలా స్మూత్గా మెత్తగా మనం నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. అది మీరైతే క్యారెట్ కూడా మీరు వేయించుకోగలిగితే నెయ్యిలోనే వేయించుకోండి, అప్పుడు ఇంకా టేస్ట్ బాగుండిద్ది, చాలా స్మూత్గా ఉండిద్ది. ఇదిగో ఇట్లా నలిగిపోతూ ఉండిద్ది, బట్ మనకేం కాదు, విరలబడతా ఉండిద్ది. కొంచెం ఒత్తుకొని ఫస్ట్, తర్వాత ఒత్తుకోకుండా కట్టుకుంటే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వచ్చిద్ది, చాలా చాలా బాగా కూడా వచ్చిద్దండి. అసలు ఎంత బాగుందో అసలు లడ్డు అయితే స్మెల్ అదిరిపోతుంది. బా బా చూసారా?
చూసారండి, క్యారెట్ లడ్డు అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా కొంచెమే కట్టాను, సింపుల్ ప్రాసెస్లో చూపించాను మీకు. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. మా పిల్లలు ఇంట్లో తినటం కోసమని కొంచెం కట్టాను. షాప్లో అయితే మరిన్ని కడతాం కానీ షాప్కి వెళ్ళట్లేదు కదా. చాలా చాలా బాగుందండి, అసలు ఎంతో టేస్టీగా ఉంది. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you so much నన్ను ఫాలో చేస్తున్నందుకు, మంచిగా కామెంట్స్ పెడుతున్నందుకు, నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు thank you so much.